వచ్చే సీజన్కు సంబంధించిన ipl వేలం డిసెంబర్ పదిహేనున జరగబోతుంటే గత సీజన్లో విఫలమైన ఆటగాళ్లను విడుదల చేసేందుకు అన్ని జట్లు కూడా సిద్ధమవుతున్నాయి. ఈ క్రమంలోనే సన్ రైజర్స్ నుంచి ఒక బిగ్ ప్లేయర్ విడుదల కాబోతున్నట్లయితే బజ్ వినిపిస్తుంది. ఆ ప్లేయర్ ఎవరో తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. ఐపీఎల్కు సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. గత సీజన్ వేలంలో సన్ రైజర్స్ జట్టు భారీ ఆశలు పెట్టుకొని ishan kishan అయితే జట్టులోకి తీసుకుంది. అతని కోసం వేలంలో దాదాపుగా పదకొండు కోట్లకు పైగానే ఖర్చు చేయగా అతను మొదటి మ్యాచ్లోనే సెంచరీతో అద్భుతంగా ఆడినప్పటికీ తర్వాత వరుసగా మ్యాచ్లలో విఫలమవడంతో జట్టు ఓటమినైతే ఎదుర్కొంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ క్రమంలోనే ఈసారి వేలంలోకి అతన్ని విడుదల చేయబోతుందని బజ్ వినిపిస్తుంది. ishan kishan వేలంలోకి వచ్చినట్లయితే అతన్ని టార్గెట్ చేసే మూడు టీమ్స్ ఏవో చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా first team Kolkata Knight Riders. ఈ టీం లాస్ట్ సీజన్లో పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయింది, ఎనిమిది స్థానంలో అయితే నిలవడం జరిగింది. ఈ క్రమంలోనే ఈ ఏడాది టీంను మళ్ళీ రీబిల్డ్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి కేకేఆర్ టీం. అయితే లాస్ట్ సీజన్ ప్రధాన సమస్య వికెట్ కీపర్ సమస్య కేకేఆర్ అయితే ఎదుర్కొంది. దీంతో ipl వేలంలోకి ishan kishan వచ్చినట్లయితే వికెట్ కీపర్ రోల్ కోసం అతన్ని గట్టిగా ట్రై చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Second team Rajasthan Royals. So Rajasthan Royals captain అయిన సంజు సామ్సన్ జట్టునైతే వీడబోతున్నాడు. దాదాపు అయితే కన్ఫర్మ్ అయిపోయింది, వేరే టీంలోకి వెళ్ళబోతున్నాడు. వారికి ఒక టాప్ ఆర్డర్లో అద్భుతమైన ప్లేయర్ కావాలి. సో ఆ బెస్ట్ ఆప్షన్ సంజు సామ్సన్కు రీప్లేస్మెంట్గా ishan kishan బెస్ట్గా సూట్ అవ్వడానికి అయితే అవకాశం ఉంది. దాంతో రాజస్థాన్ జట్టు కూడా ishan kishan వేలంలోకి వస్తే టార్గెట్ చేయడానికి అయితే ప్రయత్నించవచ్చు. థర్డ్ టీం చూసుకున్నట్లయితే ఢిల్లీ క్యాపిటల్స్. సో ఢిల్లీ క్యాపిటల్స్కు లాస్ట్ సీజన్ చూసుకున్నట్లయితే ఓపెనింగ్ సమస్య బాగా ఉంది. సో మంచి ఆరంభం లేకపోవడంతో ఆ జట్టు ఓటములు కూడా ఎదుర్కొన్న ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. ఒక అటాకింగ్ ఓపెనర్ కోసం అయితే ఢిల్లీ క్యాపిటల్స్ చూస్తుంది. ఈ క్రమంలో ఇషాన్ కిషన్ను టార్గెట్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. సో ఇతను వచ్చినట్లయితే వికెట్ కీపర్ రోల్ కూడా ఆ జట్టుకు ఇబ్బంది లేకుండా ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ ఢిల్లీ క్యాపిటల్స్ కూడా ఇషాన్ కిషన్ను టార్గెట్ చేసే టీంలలో ఒకటిగా ఉండవచ్చు. సో ishan kishan ipl వేలంలోకి వచ్చినట్లయితే ఈసారి ఏ టీంలోకి వెళ్తాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.